ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పొత్తుల లెక్కలు తేలాక మూడు పార్టీలకు చెందిన సీట్ల కోసం ఆశావహులు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. జిల్లాలో రెండైనా దక్కుతాయని జనసేన నాయకులు అనుకుంటూ ఉంటే టీడీపీ పార్టీ కష్టకాలంలో ఉన్న సమయంలో మేము అండగా నిలిచాం కాబట్టి సీటు మాకే దక్కుతుందనే ధీమాతో ఉన్నారట ఆ నాయకులు. బీజేపీ పొత్తులోకి రావడంతో వారికి ఈ జిల్లాలో సీట్లు అడిగితే అది ఎవరి సీటుకు ఎసరొస్తుందో అనే భయాందోళనలో మూడు పార్టీల నేతలు ఉన్నారట. దీంతో జిల్లాలో ఇలాంటి ఉత్కంఠభరిత పరిస్థితికి కారణం ఏంటి? ఈ పొత్తుల లెక్కలు ఎప్పటికి తేలనున్నాయి?
రానున్న ఎన్నికలలో గెలిపే లక్ష్యంగా టీడీపీ జనసేన పొత్తులో భాగంగా మొదటిగా తొంభై ఎనిమిది సీట్లతో లిస్ట్ రిలీజ్ చేయగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పన్నెండు నియోజకవర్గాలుండగా మొదటి లిస్టులో ఏడు నియోజకవర్గాలకి సీట్లు ఖరారయ్యాయి. మరో ఐదు నియోజకవర్గాలకు సీట్లు ఖరారు చేయకపోవడంతో సీటు దక్కించుకున్న వారు టపాసులు పేల్చుకుంటుంటే సీట్లు దక్కని వారి గుండెలలో టపాసులు పేలుతున్నట్లుందట. గత ఐదు సంవత్సరాలుగా కష్టాలు నష్టాలను భరిస్తూ పార్టీని నమ్ముకుని ఉంటే ప్రస్తుతం జనసేన, టీడీపీ, బీజేపీ పొత్తులతో కొందరు సీట్లు కోల్పోవలసిన పరిస్థితి నెలకొంది. ఈ తరుణంలో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో సీట్లు ఖరారు కాని నియోజకవర్గాలు గిద్దలూరు, దర్శి, చీరాల, కందుకూరు, మార్కాపురం. వీటిలో జనసేన అభ్యర్థులు కోరుకునే నియోజకవర్గాలు బాగా ప్రచారంలో ఉన్నవి దర్శి, చీరాల కాగా మరో నియోజకవర్గం గిద్దలూరు కూడా ఉంది. మొదటిగా గిద్దలూరు తీసుకుంటే గిద్దలూరులో రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పీఆర్పీ పార్టీ అభ్యర్థిగా అన్నా రాంబాబు బరిలో నిలిచి విజయం సాధించారు. ఇక అప్పటి రాజకీయ సమీకరణాలను గమనిస్తే ఆ నియోజకవర్గంలో గెలుపును నిర్ణయించగలిగిన రెడ్డి సామాజిక వర్గం సహకారంతోనే అన్నా రాంబాబు విజయం సాధించారు. తదుపరి రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో అన్నా రాంబాబు టీడీపీ గూటికి చేరి గిద్దలూరులో టీడీపీ అభ్యర్థిగా బరిలో నిలిచి ముత్తుముల అశోక్ రెడ్డిపై ఓటమిని రుచి చూశారు. తదుపరి రాజకీయ సమీకరణాల్లో అశోక్ రెడ్డి వైసీపీలో గెలిచి టీడీపీకి రావడంతో అన్నా రాంబాబు టీడీపీని వీడి వైసీపీలో చేరారు.
ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గాలిలో రెడ్డి సామాజిక వర్గ అండదండలతో అన్నారాంబాబు విజయం సాధించారు. ప్రస్తుతం ముత్తుముల అశోక్ రెడ్డి టీడీపీలో కొనసాగుతూనే ఉన్నారు. తన బలమైన సామాజిక వర్గం అండదండలు తనకి సహకారం అందించేలా మంచి బలం సంపాదించుకున్నారు. గిద్దలూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిగా మార్కాపురం ఎమ్మెల్యే నాగార్జున రెడ్డి స్థానికేతరుడు కావడంతో గిద్దలూరు నియోజకవర్గంలో వైసీపీ రోజురోజుకి పట్టు కోల్పోతోంది. ఇదిలా ఉండగా జనసేన పార్టీలో చేరిన చీరాల నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే సోదరుడు ఉమ్మడి ప్రకాశం జిల్లా కాపు నాయకుడు అయిన ఆమంచి శ్రీనివాస్ అలియా స్వాములు రాజకీయాల్లోకి రంగప్రవేశం చేయడం ఆయన మొదటిగా కన్ను గిద్దలూరు నియోజకవర్గంపై పడింది. దీనికి కారణం రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ గిద్దలూరులో గెలవడంతో అదే సీటుపై కన్నేసిన ఆమంచి శ్రీనివాస్ అక్కడ రాజకీయ పరిస్థితులపై అవగాహన చేసుకుని వెనక్కు తగ్గి తనకు బాగా పట్టున్న చీరాల నియోజకవర్గం సీటు ఆశిస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో ప్రస్తుతం చీరాల నియోజకవర్గం రాజకీయ పరిస్థితి తీసుకుంటే చీరాలలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో కరణం బలరాం టీడీపీలో గెలిచి వైసీపీకి వెళ్లిన సమయంలో చీరాల నియోజకవర్గంలో ఇన్ఛార్జీలు లేని సమయంలో నేనున్నాను అనే విధంగా టీడీపీకి ఎంఎం కొండయ్య చీరాల నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నారు. అప్పటి నుంచి గత కొన్ని సంవత్సరాలుగా టీడీపీ పార్టీ కార్యకలాపాలు సాగిస్తున్నారు. కానీ స్థానికుడు మాత్రం కాదు. ప్రస్తుతం చీరాల జనసేన ఇన్ఛార్జిగా స్థానికుడు అయిన ఆమంచి శ్రీనివాస్ అలియా స్వాములు రావడం, స్థానికంగా బాగా బలమైన నాయకుడు అవడంతో చీరాల సీటు ఆశిస్తున్నట్లు తెలుస్తోంది. కానీ టీడీపీ ఇన్ఛార్జి ఎంఎం కొండయ్య కూడా నాకే సీటు అని ధీమాగా ఉన్నారట. ఆమంచి స్వాములు కూడా టీడీపీ జనసేన పొత్తులో భాగంగా నాకే సీటు దక్కుతుందని ప్రచారం చేసుకుంటున్నారు. ఇదిలా ఉంటే జిల్లాలో టీడీపీకి జనసేనకి పట్టున్న దర్శి నియోజకవర్గానికి జనసేనకి కేటాయించాలని కోరుతున్నారు. దర్శిలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా కనిగిరి నియోజకవర్గానికి చెందిన కదిరి బాబురావు పోటీ చేసి వైసీపీ అభ్యర్థిగా గెలిచిన మద్దిశెట్టి వేణుగోపాల్పై ఓటమి చెందారు. గతంలో కనిగిరి ఎమ్మెల్యేగా గెలిచిన తనకి కనిగిరి నియోజకవర్గ సీటు నిరాకరించి పట్టులేని దర్శి నియోజకవర్గానికి పంపించారు. దీంతో ఓటమి తప్పలేదు. కదిరి బాబురావు వైసీపీలోకి వెళ్లడంతో దర్శి నియోజకవర్గంలో టీడీపీకి ఇన్ఛార్జి లేకుండా పోయారు. దర్శిలో టీడీపీకి ఇన్ఛార్జి లేనప్పటికీ మున్సిపల్ ఎన్నికల్లో టీడీపీ కార్యకర్తలు తమ ఉనికిని చాటుకున్నారు.
దర్శి నియోజకవర్గంలో బలమైన సామాజిక వర్గంగా కాపులుండడంతో ఈ నియోజకవర్గం జనసేన కోరుకోవడం జరుగుతోంది. ఈ తరుణంలో గరికపాటి వెంకట్ అనే ఎన్ఆర్ఐ ఆర్థికంగా బాగా బలమైన వ్యక్తి జనసేన పార్టీలో చేరి అధ్యక్షుడు ఆదేశాల మేర దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టారు. తనదైన శైలిలో నియోజకవర్గంలో దూసుకుపోతున్నారు. తనకు ప్రత్యర్థి అయిన వైసీపీలో బలమైన సామాజిక వర్గానికి చెందిన ఆర్థికంగా బలవంతుడైన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని ఢీకొట్టే సత్తా తనకే ఉందని భావిస్తుండగా సిద్ధా రాఘవరావు మళ్లీ టీడీపీకి వస్తాడని దర్శి నియోజకవర్గ సీటు అడుగుతున్నారని ప్రచారం జరుగుతోంది. మరోవైపు వైసీపీ ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి వైసీపీలో ఒంగోలు పార్లమెంటు సీటు నిరాకరించడంతో ఆయన ఓ పార్టీలోకి మారనున్నారని, తన కుమారుడు మాగుంట రాఘవరెడ్డికి ఒంగోలు పార్లమెంటు సీటు కేటాయించాలని, అలాగే తనకు కూడా మార్కాపురం సీటు ఇవ్వాలని కోరుతున్నట్టు ప్రచారం జరిగింది. ఆ తరుణంలో ప్రస్తుతం మార్కాపురం టీడీపీ ఇన్ఛార్జిగా కొనసాగుతున్న కందుల నారాయణరెడ్డి పరిస్థితి ఏంటన్నది చర్చగా మారింది. అయితే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కందుల నారాయణ రెడ్డి ఓటమి చెందారు. తాను ఆర్థికంగా బాగా దెబ్బతిన్నా పార్టీని నమ్ముకుని పార్టీలో కొనసాగుతున్నారు. గత ఐదు సంవత్సరాలుగా టీడీపీ పార్టీ బలోపేతానికి కృషి చేస్తూనే ఉన్నారు. అనుకోని విధంగా ఆయనకు జరిగిన రోడ్డు ప్రమాదంలో తన కళ్లు దెబ్బతిన్నా ఆయన మాత్రం పార్టీ కోసం పోరాటం సాగిస్తూనే ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రస్తుతం టీడీపీ బీజేపీ జనసేన పొత్తులో భాగంగా బీజేపీకి మార్కాపురం సీటు కేటాయించవలసి వస్తే మాగుంట శ్రీనివాసరెడ్డికి సీటు దక్కుతుందేమోనని భయాందోళన చెందుతున్నట్టు విశ్వసనీయ వర్గాల సమాచారంతో తెలుస్తోంది. ఇక ఉమ్మడి జిల్లాలోని మరో నియోజకవర్గమైన కందుకూరులో ప్రస్తుతం టీడీపీ ఇన్ఛార్జిగా ఇంటూరి నాగేశ్వరరావు ఉండగా అదే నియోజకవర్గంలో టీడీపీకి చెందిన ఇంటూరి రాజేష్, కొటపాటి జనార్దన్, మాజీ ఎమ్మెల్యే పోతుల రామారావు, నళినీదేవి అనేవారు కూడా టీడీపీ సీటు ఆశావహులుగా ఉన్నారు. అందరూ ఆర్థికంగా సామాజికంగా బలమైన వారే. ఎవరికి వారు నాకే సీటు అనే విధంగా ప్రచారం చేసుకుంటున్నారు.
ఏది ఏమైనా ప్రకాశం జిల్లాలో పొత్తుల లెక్కలు తేలాలంటే మరికొన్ని రోజులు వేచి చూడవలసిందే. Giddalur T D P incharge Ashok Reddy, Chirala Janasena నాయకులు Amanchi Swamulu, Chirala T D P incharge M M Kondaiah, T D P మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు దర్శి సీటు ఆశిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. చూడాలి మరి దర్శి జనసేన నాయకులు గరికపాటి వెంకట్కు దర్శి సీటు కేటాయిస్తారా లేదా అన్నది వేచి చూడాల్సిందే.